జగన్ ను చూస్తుంటే అన్ని సంక్షేమ పథకాలన్నీ ఫ్రీగా ఇచ్చేస్తున్నాడు, ఏమీ లేదు, అందరూ సోమరిపోతులు చేస్తున్నారు.
ఉమ్. ఉమ్.
మేము వస్తే ఐటీని ఎంప్లాయీ డెవలప్మెంట్ చేస్తాం, పరిశ్రమలు తీసుకొస్తాము, అభివృద్ధి మా వల్లనే సాధ్యమని chandrababu గాని పవన్ కళ్యాణ్ గాని అంటున్నారు.
ఉమ్. ఉమ్.
మరి జగన్ వల్ల జరగలేదా? జరిగింటే ఏం జరిగింది?
యా ఇప్పుడు ఫస్ట్ అందరూ అంటే ఇది ఒక ఫ్యాషన్ అయిపోయింది ప్రతి ఒక్కరికి, ప్రజల్ని సోమరిపోతులు చేస్తున్నారు సోమరిపోతులు చేస్తున్నారు అనేది. అంటే ఒక పేదోనికి పెట్టడము ఎట్లా సోమరిపోతనం అవుతుంది మాకైతే అర్థం కావట్లేదు. ఫస్ట్ థింగ్ సోమరిపోతులు చేస్తున్నారు అంటున్నారు, పథకాలు ఫ్రీగా ఇస్తాను. ఫస్ట్ జగన్ గారు చెప్పింది ఏంటి? నవరత్నాలు తీసుకొని వస్తాను, నవరత్నాల ద్వారా ఇంత అమౌంట్ ఇస్తాను, అమ్మఒడికి ఇంత ఇస్తాను, రైతు భరోసాకి ఇంత ఇస్తాను, జలయజ్ఞం చేస్తాను, లేకపోతే చేయూత ఇస్తాను, ఆసరా ఇస్తాను అని ఇవన్నీ చెప్పి మాట ఇచ్చి గెలిచినాక ఇచ్చేది తప్పెట్లయితది? నువ్వు సోమరిపోతు అనుకో, లేకపోతే ఇంకోటి అనుకో ఇంకోటి అనుకో, జనాలకి ఆ మాట చెప్పి ఇచ్చేటప్పుడు అది తప్పెట్లయితది? అప్పుడు నువ్వు అది అవన్నీ ఈకపోతే అప్పుడు తప్పు అవుతుంది. కానీ నువ్వు ఇప్పుడు దానికి ఒక ఫ్యాషన్ గా సోమరిపోతులు అంటే జనాలు అంత పిచ్చోళ్ళా? పన్నెండు వేలు పదహైదు వేలు సోమరిపోతులు అవుతున్నారా? ఈ రోజు ఇట్లా వస్తా అంటే వ్యవసాయ పనుల్లో ఎంత పనులు చేసుకుంటే ఇట్లా జగన్ గారిని చూసాక వస్తున్నారు. వాళ్ళు పని పాట లేకుండా పనికి పోతున్నారు. అంటే సోమరిపోతులు అంటే వాళ్ళంతా పని ఎందుకు చేస్తున్నారు? ఇవన్నీ ఫ్యాషన్ కోసం చెప్పేది. ఏదో వాళ్ళు ఇవ్వడం చేత కాదు, ఇచ్చే వాళ్ళని సోమరిపోతులు చేస్తారనేది. గత యాభై ఏళ్ళ నుంచి ఈ టీడీపీ చేసిన రాజకీయం తప్ప వేరే ఏం లేదు. అట్ the same time ఇంకోటి పథకాలు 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 అంటున్నారు, కానీ జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమం కంటే అభివృద్ధి అనేది చాలా ఎక్కువ చేసినారు. అది మనోళ్ళంతా చాలా గుర్తించాలా. పోర్ట్స్ కావచ్చు, ఫిషింగ్ హార్బర్స్ కావచ్చు, మెడికల్ కాలేజెస్ కావచ్చు, సచివాలయాలు కావచ్చు, IT companies కావచ్చు, ఈ రోజు విప్రో కావచ్చు, ర్యాన్సాన్ కావచ్చు, వైజాగ్ లో ఎన్నో ఎన్నో కంపెనీలు కావచ్చు, ఈడ ఇథనాల్ ప్లాంట్స్ కావచ్చు, అనంతపూర్ లో సోలార్ కావచ్చు, జలయజ్ఞం సంబంధించి గండికోట కావచ్చు, పేరూరు కావచ్చు, మా రాప్తాడుకు పేరూరు నీళ్లు ఇవ్వడం కావచ్చు, చిత్రావతి డ్యామ్ నింపడం కావచ్చు, గండికోట డ్యామ్ పదహైదు నుంచి పద్దెనిమిది టీఎంసీలు చేయడం కావచ్చు, ఈ రోజు వెలుగొండ ఫస్ట్ టన్నెల్ కంప్లీట్ చేసి రెండో టన్నెల్ కంప్లీట్ చేసి ప్రకాశము నెల్లూరు జిల్లాకి కర్నూలు జిల్లాకి నీళ్లు ఇవ్వడం కావచ్చు, పోలవరం ఏ రూపు లేని పోలవరాన్ని ఆల్మోస్ట్ కంప్లీట్ చేసేది ఆ డయాఫ్రామ్ వల్ల పెండింగ్ లో తప్ప మొత్తం కంప్లీట్ చేసిన ఒక రూపు తేవడం కావచ్చు, ఎనిమిది వందల కోట్లతో ఉద్దానం సర్ఫేస్ వాటర్ తీసుకొని వచ్చి అక్కడ కిడ్నీ వ్యాధిగ్రస్తులకి శాశ్వత పరిష్కారం చూపించిన మొగోడు Jaganmohan Reddy. At the same time విజయవాడలో ఎన్ని ఫ్లైఓవర్లు, విజయవాడ బైపాస్ దాదాపు ఎనభై వేల కోట్ల రహదారి పనులు ఆంధ్రాలో జరుగుతున్నాయి. ఇదంతా అభివృద్ధి కాదా? సోమరితనం అన్న మాటలే వాళ్ళు ఈడ అభివృద్ధి చూడండి. ఈ ఐదేళ్ల కాలంలో మీ ఎమ్మెల్యే చెప్తున్నాము, ఏ మొగోడు చేయని అభివృద్ధి కార్యక్రమాలు చేసినాడు జగన్మోహన్ రెడ్డి. మీ ఎమ్మెల్యే చెప్తున్నాం, ఏ మొగోడు చేయలేదు ఇంతవరకు. స్వాతంత్రం వచ్చిన తర్వాత ఏ ముఖ్యమంత్రి అయినా తన మూడున్నర ఏళ్ల పరిపాలన తర్వాత ప్రజల దగ్గరికి ఎమ్మెల్యేలు పంపించి నా పాలన నచ్చిందా లేదా అని ఇంటికి పంపించిన మొగోడు ఎవడన్నా ఉన్నాడా? అది జగన్మోహన్ రెడ్డి. అందుకే ఆయన పాలన మళ్ళా కావాలని కోరుకుంటున్నాం. ఈ రోజు సిద్ధం, ప్రతోడు సిద్ధం, జీవితం అంతా చెప్తాం ఇదే జెండా మోస్తామని చెప్పి. ఇది ఒక్కటేరా మా జెండా అని ఎప్పుడైనా జీవితాంతం మళ్ళా కాళ్ళ ఎగరేసి చెప్పుకునే మొగోడు ఉన్నాడా ఆడ? మేము అది జగన్మోహన్ రెడ్డి గారు మా నాయకుడు మాకు ఇచ్చిన గౌరవం.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.